అందరికీ నమస్కారం. నా పేరు కాంచనమాల. నా యూట్యూబ్ ఛానల్ పేరు kanchanamala kaja YouTube channel. మేము అమెరికాలో ఉంటాము. ఇప్పుడు ఈ వీడియో చూస్తుంటే నాకు గతంలో అన్నీ ఎంత బాగా గుర్తొస్తున్నాయో, ఎంత బాగా పార్టిసిపేట్ చేశానో ఇక్కడ గుళ్ళల్లోకి వెళ్ళి అని అనిపిస్తుంది. చాలా సంతోషంగా ఉంది. ఇది 2019 దసరాకి ముందు రోజు బతుకమ్మది మొట్టమొదటి రోజు అనమాట. అమావాస్య రోజు బతుకమ్మ డ్యాన్స్ చేస్తారు కదా, అక్కడికి వెళ్ళాను. ఈ Redmond LV temple, Lakshmi Venkateswara temple అన్నది మాకు చాలా దగ్గర, అక్కడికి వెళ్ళటమే అలవాటు. అక్కడికే తీసుకెళ్ళమని అనేదాన్ని. మా అబ్బాయి కానీ కోడలు కానీ ఎవరికి వీలైతే వాళ్ళు తీసుకెళ్ళి దింపేయటం, మళ్ళీ అయిపోయాక నేను కాల్ చేయటం, మళ్ళీ పిక్ చేసుకోవటం, ఇదంతా జరిగిందనమాట. చాలా ఫ్రీక్వెంట్గా వెళ్తూ ఉండేవాళ్ళం నేను మా వారు కూడాను. అప్పుడు తీసుకున్నది వీడియో అనమాట ఇది. అది ఇప్పుడు చూస్తుంటే ఎంత యాక్టివ్గా అప్పుడు పార్టిసిపేట్ చేశాను అని వాళ్ళు కొంతమంది బతుకమ్మల్ని పేర్చటం అదంతా నాకు అసలు లేదు, అలవాటు లేదు, సాంప్రదాయం లేదు, తెలీదు. కాకపోతే హైదరాబాద్లో కూడా నేను గుళ్ళో చేశాను. ఇదిగో ఇప్పుడు కనిపిస్తున్నది బ్లూ అండ్ రెడ్ శారీ వేసుకున్నది నేననమాట. అక్కడికి వెళ్ళాను. ముందు నుంచి అనౌన్స్ చేస్తారు కదా, శనివారం ఎక్కువ వెళ్ళేవాళ్ళం ఇద్దరమును. అక్కడికి వెళ్తే వాళ్ళు పెట్టుకున్నారు, రెడీగా ఉన్నారు చేయటానికి. ఎవరికీ రాదట చేయటం. ఇదిగో ఇంత పెద్ద గ్రూప్ తోటి నేను కలిశానన్నమాట వాళ్ళతోటి. మరి మనం ఎక్కడుంటే అక్కడ వాళ్ళలో కలవాలి కదా, ఆసక్తి ఉంది కదా నాకు ముందు నుంచి. ఇది కొంగు, రెడ్ కొంగు ఉంది కదా, అదే నేను. అక్కడ వాళ్ళకి కోలాటం చేయటం చాలా బాగా వచ్చు, కానీ బతుకమ్మ ఆడటం రాదట. ఏదో చేసుకుందాంలే అని అనుకుంటుండగా నేను వెళ్ళాను. నాకు వచ్చు అంటేను ఆంటీకి వచ్చట ఆంటీకి వచ్చట అని అన్నారు. అవి నేనే చేయించాను అనమాట. మళ్ళీ మార్చి మార్చి చేయించాను. కానీ నా దగ్గర ఇప్పుడు 3 నిమిషాలదే ఉంది. ఎంత యాక్టివ్గాను. ఇదంతా 2019. ఆ తర్వాత 20 నుంచి కరోనా, 20, 21, తర్వాత 22లో మేము ఇండియాలో ఉన్నాము. అలాగా అయిపోయింది. మళ్ళా ఇంకా అసలు వెళ్ళటం అంతే తప్ప పార్టిసిపేట్ చేయటం లేదు, దర్శనం చేసుకుని వచ్చేయటం. ఈ 19లో అయితే రోజు పూజలో కూడా కూర్చున్నాను. దసరా మొత్తం మొదటి 3 రోజులు లేదు, కానీ మిగతా 6 రోజులు కూర్చున్నాను. చాలా ఆనందంగా, చాలా చాలా సంతోషంగాను అనిపించింది. ఆ వీడియోలన్నీ కూడా ఉండాలి, ఎక్కడో ఉన్నాయి. ఇది మాత్రం ఇప్పుడు కనిపించేటప్పటికి నాకు పట్టలేని ఆనందంగాను అనిపించింది. మనం అందుకనే నేను చెప్తానన్నమాట. ఇదిగో ఇక్కడే నేనున్నాను, రెడ్ కొంగు, బ్లూ శారీ, అంతే యాక్టివ్గా ఉత్సాహంగా ఉండాలి.